ఇంట్లో ఉన్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు, మీ కార్యకలాపాల్లో ఉన్నా కానీ ప్రభుని మీ జ్ఞాపకాల్లో ఉంచుకోండి. ప్రభుని మీలో ఇముడ్చుకోండి. ఆయన ప్రభావముల గురించి, ఆయన మహాకార్యముల గురించి మీరు ఆయన స్తుతించండి అని కీర్తన భాగాన్ని మనకి తెలియజేస్తుంది. ఎలా స్తుతించాలి అంటే నాట్యముతో స్తుతించాలంట. ఎలా? నాట్యముతో. ప్రభు సన్నిధిలో నాట్యమాడాలి, పాట పాడాలి, నాట్యమాడుతూ ప్రభుని స్తుతించాలి. బైబిల్ గ్రంథములో అలా దేవుని స్తుతించిన వారిలో ఒక్క కీర్తనీయుడైన, కీర్తనకారుడైన దావీదు భక్తుడు ఒక్కడే కనబడతాడు. ప్రభువుని స్తుతించటములో మందసము దగ్గర మైమరిచి పోయిన వాడై దేవుణ్ణి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూడలేదు, పరిస్థితులను చూడలేదు, మనుషులను చూడలేదు, ఆయనకున్న స్థితిగతులు ఏది మనసులో పెట్టుకోలేదు. కానీ ప్రభువుని స్తుతిస్తున్నప్పుడు పూర్ణ మనసుతో, పరిపూర్ణమైన ఆత్మతో ప్రభువుని స్తుతిస్తూ నాట్యమాడాడట. హల్లెలూయా. గంతులు వేశాడట. నా ప్రభు ఎంత గొప్పవాడు, నా ప్రభు ఎంత ఉన్నతుడు, నా కుటుంబాన్ని, నన్ను, నా బిడ్డల్ని, నా రాజ్యాన్ని, నా సామ్రాజ్యాన్ని, నా సింహాసనాన్ని ఎంతగా హెచ్చించాడు, ఎంత కృపామయుడు అయ్యారు అని ఆయన నాట్యం ఆడాడట. ఈ రోజున మనం దేవుని స్తుతిస్తున్నామా? స్తుతించాలి. స్తుతించే కుటుంబాలట ఒక దుర్గాన్ని స్థాపిస్తాయట. స్తుతి ద్వారా దేవుడు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇస్తాడట. స్తుతి ద్వారా దేవుడు పరిస్థితులు మొత్తాన్ని మార్చేస్తాడట. స్తుతించినప్పుడట మన స్థితిగతులన్నీ మారిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మన స్థితి మారటం లేదేమో, ఒకవేళ పరిస్థితులు మారిపోతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. లేదా మనుషులు మారటం లేదు, పరిస్థితులు మారటం లేదు, కుటుంబాల్లో మార్పు లేదు, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు దాని గురించి. లేదా నువ్వు చింతించాల్సిన అవసరము అంతకన్నా లేదు. దేనికంటే దేవుని వాక్యం అంటుంది, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మరి మనకేంటి, నువ్వేం చేయాలి? మనం ఏం చేస్తే దేవుడు మనల్ని పరిస్థితులన్నీ చక్కబెడతాడు అంటే, ఇదిగో ఆయన్ని స్తుతించండి. ఏం చేయాలి? దూతలారా మీరు స్తుతించండి. పరమండలమా, పరమాకాశాలారా, ఉన్నతమైన నివాసులారా, ఉన్నత స్థలమందున్న వారులారా, ఆకాశ నివాసులారా, మీరందరూ కూడా యెహోవాను స్తుతించండి. ఆయన గొప్పవాడు, ఆయన మహోన్నతుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్తుతిస్తున్నప్పుడే, అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది కదా, స్తుతి అంటే దేవునికి మహిమ. నన్ను మహిమపరచు వానియందే నేను సమస్త కార్యాలు చేయగలను. నువ్వు స్తుతించినప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు ఆశించిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు కోరుకున్న దానికంటే కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మీకు సంగతి చెప్పనా? స్తుతిస్తున్నప్పుడు మీకు తెలియకుండా జరిగే నష్టం ఒకటి చెప్పమంటారా?
కష్టం ఏంటంటే, నువ్వు బాగా స్తుతించేదానివైతే, నీ కుటుంబం బాగా స్తుతి నైవేద్యాన్ని ప్రభువుకు సమర్పించే కుటుంబం అయితే, నీ కాడ ఆ రోజే బెత్తం ఉంది, ఆ రోజే ఆహారం ఉంది, ఆ రోజే నీకు పానీయం ఉంది, ఆ రోజు తర్వాత నీకు మరుసటి రోజు ఏమి లేదు. ఇది ఒక్క పూటే తింటున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా అని చెప్పి నువ్వు తింటున్నావు అనుకో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అది కూడా తీసుకుంటాడు, లేదా దాన్ని కూడా నేలపాలు చేస్తాడు, లేదా దాన్ని కూడా పిల్లికో కుక్కకో అప్పచెప్తాడు, లేదా దాన్ని కూడా తీసుకెళ్ళి పిల్లలు పాడు చేయడం ఏదో ఒకటి చేస్తాడు. ఎందుకో తెలుసా? నీ కోపాన్ని చూడాలి, నీలో ఉన్న దైవికమైన ఆలోచన చూడాలి. ఇప్పుడు అప్పుడు ఉంటుంది మన దగ్గర ఉన్నది ఒక్క పూట బెత్తము, దీన్ని కూడా నేలపాలు చేసావు. అది పిల్లల ద్వారా, ఆడవాళ్ళ ద్వారా, మగవాళ్ళ ద్వారా, కుక్కల ద్వారా, పిల్లుల ద్వారా, కోళ్ళ ద్వారా ఏదో ఒక విధంగా జరుగుతుంది. అప్పుడు దేవుడు నీలో నుంచి చూస్తాడు. వాక్యానికి ఇప్పుడు ఎలా నిలబడగలుగుతావు? ఇప్పుడు స్తుతించగలుగుతావా? ఎస్, నేను ఇప్పుడు కూడా ప్రభువా నువ్వే పోయింది, నీకు స్తోత్రము, హల్లెలూయా. ఆ మనసు కావాలి. ఆ స్తుతించే మనసుని దేవుడు చూస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు తెలుసా? అప్పుడు కూడా నువ్వు స్తుతించావు అనుకో, దేవుడు రెండు పాళ్ళ ఆశీర్వాదాన్ని ఇస్తాడు. హల్లెలూయా. రెండింతల ఆశీర్వాదం, రెండింతల అధికమైన దీవెన, రెండింతల ప్రతిఫలము మన జీవితంలో కలుగుతుంది. కాబట్టి ఈ కీర్తన మనకి ఏం చేస్తుందంటే, ఆయన పరాక్రమమును కీర్తించాలి, ఆయన ప్రభావాన్ని కీర్తించాలి అంట. చూడండి, రెండో వచనం చదవండి ఒకసారి. రెండో వచనం, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన స్తుతించండి, ఆయన మహాప్రభావాన్ని బట్టి ఆయన స్తుతించండి. హల్లెలూయా. మామూలు ప్రభావం కాదది, దైవ ప్రభావం, ఆత్మ ప్రభావం, దేవుని యొక్క ప్రభావం నీ కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. నీ బిడ్డలు ప్రభావితం అవుతారు. ఆ ప్రవాహ జలముల ముందు, ఆత్మ తీవ్రత యందు ఏది కూడా ఎన్నదగింది కాదు. మహాప్రభావం అట, మామూలు ప్రభావం కూడా కాదు. జల ప్రవాహాన్ని మనం ఆపగలుగుతామా? ఉరుములు మెరుపుల్ని మనం ఆపగలుగుతామా? మెండైన జోరు వర్షాన్ని ఆపుతామా? వరద వచ్చినప్పుడు, వాగులు వచ్చినప్పుడు రోడ్లు మునిగిపోతే ఆపుతామా? వాటి ప్రభావాన్ని ఆపలేం మనం. అయితే దేవుడు వాక్యం అంటుంది, దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఆయన పరాక్రమం ఏంటో తెలుసా? ఆయన ఉన్నతమైన కార్యాలు ఏమిటో తెలుసా? ఇదిగో ఇక్కడ చెప్తున్నాడు కీర్తనాకారుడు, ఆయన మహాప్రభావాన్ని బట్టి ఆయన్ని స్తుతించండి. గట్టిగా స్తోత్రం చెప్పు. ఆయన ప్రవాహం నీలోకి రావాలి, ఆయన ప్రవాహం నీ ఇంటిలోనికి రావాలి, ఆయన ప్రవాహము నీలో ప్రవేశించాలి. రక్తస్రావం కలిగిన స్త్రీ అంటది, అయ్యో నీ ప్రభావం నాలోకి వచ్చిందయ్యా, యేసు ప్రభు, "ఏయ్, నన్ను ముట్టుకుంది ఎవరు? నాలో నుంచి ప్రభావం పోయింది" అంటాడు ఆయన. అమ్మో, ఈ సంగతి నాకు మరుగై ఉండలేదు, ఈ సంగతి అంతా నాకు తెలిసిపోయింది, ముట్టుకుంది నేనే, పాపాత్ములైన స్త్రీని, స్రావంతో బాధపడుతున్నాను, భక్తుడిని పట్టుకోకూడదు, సేవకుడిని ముట్టుకోకూడదు, ఆయన రబ్బుని, బోధకుడు అని చెప్పి అమ్మటే భయపడి వచ్చేసి, అయ్యా, ఈ రహస్యమైన గుట్టు అందరిలో పెట్టొద్దు నాయనా, రక్తస్రావంతో బాధపడే స్త్రీ నేనే, ముట్టుకుంది నేనే అంటే దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా? ఆయన మహాప్రభావం ఏంటంటే, ఓ నీ విశ్వాసం నిన్ను బాగా చేసింది, నువ్వు కృతజ్ఞత గలదానివై వెళ్ళిపో. గట్టిగా స్తోత్రం చెప్పు. ఆమెకి తెలుసు, దేవుడికి తెలుసు, అంతే. పక్కన ఉన్న వాళ్ళు ఎవరికి తెలియదు. కొన్ని కొన్ని విషయాలు గుట్టుగా ఉంటేనే మంచిది. భార్య దగ్గర ఉన్న విషయాలు, ఇట్లాంటి విషయాలు ఏమైనా బయట పెట్టుకున్నారంటే పిల్లల దగ్గర కానీ బయట బంధువుల దగ్గర చెప్పుకునే కాదు ఇవి. సమాజంలో ఇప్పుడు బయట చెప్పుకోవడానికి ఇష్టపడలేదు ఆమె. ఆమెకు కార్యం జరిగింది, ఆయన ప్రభావం ఆమెలోకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది తెలుసా? ఆమె స్వరూపం అంతా మారిపోయింది. 12 ఏళ్ల నుంచి బ్లీడింగ్ అయ్యి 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 స్వరూపం మంగు వచ్చేసింది. నల్ల పొడలు, శరీరం అంతా రాలిపోవటం, దుర్వాసన, భయంకరమైన పరిస్థితి. భర్త వెళ్ళిపోయాడు, కుటుంబం వద్దన్నారు, పిల్లలు దూరం అయ్యారు. యెరూషలేములో గుడి దగ్గర ఉండి భిక్షాటన చేసే స్థితిలోకి వచ్చింది. వైద్యుల చుట్టూ తిరిగి అనేకమైన తిప్పలు పడి ఎక్కడా బాగుపడకపోతే ఆ ప్రభు ప్రభావమే ఆమెను బాగు చేసింది. గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన ప్రభావం కలిగిన దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఆయన మహాప్రభావం కలిగిన దేవుడు. ఆయన ప్రభావం నీలోకి రావాలి. నువ్వు అనుమతించాలి, నువ్వు దేవుడిని వేడుకోవాలి. అప్పుడు ఆయన ప్రభావం నీలోకి వస్తే ఏం జరిగిందో తెలుసా? నాట్యం ఆడతావు. ఏమాడతావు? నాట్యం ఆడతావు, కేకలేస్తావు, పాటలు పాడతావు, ఓ రోదన చేసి ఏడుస్తావు. అది ఎక్కడో ఇక్కడే ఉంది చూడండి ఆ మాట. చూడండి, 4వ వచనం చదవండి ఒకసారి ప్రియులారా.
తంబురతోను, నాట్యముతోను, నాట్యముతోను, ఆయనను స్తుతించుడి.
తంబురతోను, అదిగదిగో దేనితోట? నాట్యముతోను ఆయన స్తుతించండి. గట్టిగా స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. ఎలా స్తుతించాలంట ఆయన్ని? నాట్యముతో. ఆయన ప్రభావం, ఆయన మహిమ, ఆయన స్పర్శ, ఆయన కాంతి నీలో పడినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు నాట్యం ఆడతావు. అందుకే ఒక పాట ఉంది కదా, భక్తుడు అంటాడు, ఏమంటాడు? దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, నా తండ్రిని స్తుతించే. నాట్యముతో స్తుతించాలి. అప్పుడు నీవు పరవశిస్తావు. పరవశిస్తూ పరవళ్ళు తొక్కుతూ నీ బాధలు, చింతలు, నీకున్న దుఃఖము, భయము, కలవరాలు అన్ని మరిచి ప్రభు సన్నిధిలో ఆయన ప్రభావాన్ని పొందుకుంటూ ఆయన స్తుతిస్తూ ముందుకు సాగుదుము గాక. గట్టిగా చెప్పండి. కాబట్టి లేచి నిలబడి ప్రభు సన్నిధిలో దేవుణ్ణి మనం స్తుతిద్దాం.